Hi friends, Suneetha kitchen and garden స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే ములక్కాడ పచ్చడి, నిలవ పచ్చడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఫ్రెండ్స్, ఇవైతే ఆర్గానిక్ ములక్కాడలండి, మందు లేనివి. నేను ఒక అర డజన్ పడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి మనం చెట్టు మించి కోసుకొని తీసుకొచ్చి కడిగి ముక్కల కింద కట్ చేసుకోవాలండి కావాల్సిన సైజులో. ఇప్పుడైతే వీటిని మనం పచ్చడి ప్రిపేర్ చేసేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు తగినంత చింతపండు, తగినంత కారం, పచ్చికారం అండి. ఇలా ములక్కాడ ముక్కలు కట్ చేసేసుకోవాలండి. కారం, సాల్టు, చింతపండు, వెల్లుల్లిపాయలండి దంచి పెట్టుకున్నాను నేను మిక్సీ పట్టుకొని. అలాగే ఆవపిండి, మెంతిపిండి, మెంతులు వేపేసి మెంతులు ఆవాలు మిక్సీ పట్టుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పచ్చడి ప్రిపేర్ చేద్దాం. పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత తగినంత నూనె పోసేసుకుని వేడెక్కిన తర్వాత ములక్కాడ ముక్కలు అందులో వేసి కొద్దిగా వేపి తీసి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అలా అన్నీ వేపేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ఒక బేషన్ తీసుకొని అందులోకి తగినంత కారం, చాలామంది కొలతలతో పడతారు ఫ్రెండ్స్, నేనైతే ఉజ్జాంపును పట్టేస్తున్నానండి. తగినంత కారం, తగినంత సాల్ట్, ఆవపిండి, మెంతిపిండి, అలాగే వెల్లుల్లిపాయ పేస్టు, మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలండి, అలాగే చిటికెడు పసుపు అండి. ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఇప్పుడు మనం ముందుగా వేపి పెట్టుకున్న ములక్కాడని ఇందులో వేసేసి బాగా కలపాలండి. చూసారు ఫ్రెండ్స్, పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలండి. కలిపేసి మనం అలా పెట్టేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టాలండి. బాగా కలిపేసిన తర్వాత అండి మనం మరి చింతపండు కూడా రెడీ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నానబెట్టుకుని ఉంచేసుకొని ఆ చింతపండుని బాగా పిసికేసండి, గుజ్జంతా తీసి వడకట్టుకొని పొయ్యి మీద ఇలా ఉడికించాలి ఫ్రెండ్స్. చూసారండి, ఇలా ఉడికించాలి, చిక్కగా దగ్గరికి అయిపోవాలండి. ఈ ఉడికించిన మిశ్రమాన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం చల్లారిన తర్వాత ఈ కారం ములక్కాళ్ళు వేసుకున్న మిశ్రమంలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత అప్పుడు చూసారండి, ఇలా చిక్కగా అయిపోవాలి ఫ్రెండ్స్, ఇంత చిక్కగా అవ్వాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అంతా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకుంటే ఉప్పు కారం అన్నీ చక్కగా ములక్కాళ్ళకు కూడా పడతాయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అనమాట ప్రిపేర్ చేసుకోవటం. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే మనం ముందుగా ములక్కాళ్ళు వేయించాం కదండి, ఆ నూనె ఉందండి, అది ఇందులో వేసేసుకుందామండి. ఆయిల్ సరిపోకపోతే పచ్చి ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వేరుశనగ నూనె వేస్తున్నాను. అప్పుడు ఇలా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం అన్నీ బాగా కలిపి కలిసినా లేదో చూసుకొని సరిపోయే లేదో కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ పులుపు తక్కువైందనుకోండి మరలా చింతపండు ఉడికించి చల్లారిన తర్వాత వేసుకోవచ్చు, అంతే ఫ్రెండ్స్. ఉప్పు మాత్రం చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మూడో రోజు మరలా కలపాలి. అప్పుడు చూసుకుని తగు మాత్రం వేసుకోవాలండి. ఆయిల్ మాత్రం కంపల్సరీ ముక్కలు మునిగే వరకు ఉండాలి ఫ్రెండ్స్. మునిగిన తర్వాత ఒక అంగుళం పైకే ఉండాలండి ఆయిల్. జర్నీలప్పుడు మాత్రం తగ్గించి తీసుకెళ్ళాలి ఆయిల్ అండి, పోతుంది కనుక. ఇప్పుడైతే ఫ్రెండ్స్ పచ్చడి మనం డబ్బాల్లో జాడీల్లో స్టోర్ చేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ రెసిపీ అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా రుచిగా ఉన్న ములక్కాయ పచ్చడి సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చండి.
అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ సూపర్ ఉంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత టేస్టీగా రుచిగా ఉండే ములక్కాడ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్ నాటు ములక్కాడ పచ్చడి. Thank you for watching.